అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో గోల్డెన్ ఫ్రైడ్ ప్రాన్స్ అండి. ఈ విధంగా చేయండి, చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. చేయటం కూడా చాలా ఈజీ. మీరు కొత్తగా చేస్తున్నా కానీ ఈ విధంగా చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. పర్ఫెక్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారు. ఇది స్నాక్ లాగా కానీ, అన్నంలోకి నంచుకోవటానికి కానీ, లేదా ఇలాగే అయినా తినొచ్చు. ఇంట్లో అందరికీ నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక కేజీ ప్రాన్స్ ఇలా తీసుకొని పైనంత పొట్టు తీసి మంచి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈ మిడిల్లో లోపట కొద్దిగా బ్లాక్ది ఇలా ఉంటుంది కదండి, అది కూడా ప్రతిదానికి క్లీన్ చేసి పెట్టుకోవాలి. లేకపోతే మోషన్స్ అలాంటివి అయ్యే ఛాన్స్ ఉంటుందండి. మంచిగా అవి తీసేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూను బియ్య పిండి వేస్తున్నానండి. మామూలుగా రెస్టారెంట్స్లలో అయితే కార్న్ఫ్లోర్ వేస్తారు. అలాగే త్రీ టేబుల్ స్పూను బేసన్ శనగపిండి వేస్తున్నానండి. రెస్టారెంట్స్లో అయితే మైదా వేస్తారండి. మీరు కావాలంటే వీటికి బదులు మైదా అండ్ కార్న్ఫ్లోర్ వాడుకోవచ్చు. నేనైతే బియ్యపిండి శనగపిండి వేస్తున్నాను. వేసుకొని దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఈ ఉప్పు అనేది ప్రాన్స్కి సరిపోయే అంతనే వేసుకోవాలి. నేనైతే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేశాను. ఇప్పుడు ఒక వన్ టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు వేస్తున్నానండి. వేసుకొని అంత ముందుగా ఈ పొడి పిండిని ఈ రొయ్యలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నాకైతే పిండి కరెక్ట్గా సరిపోయిందండి, ఇంకేం వేయలేదు. మీరు కావాలనుకుంటే ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు పిండి. బియ్య పిండి వేయకండి మరీ ఎక్కువగా, శనగపిండే వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా ఒక కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఆ పిండి అంతా ఆ రొయ్యలకు పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. రొయ్యలకు మంచిగా ఈ పిండి అంతా కోటయ్యేటట్టు కలుపుకున్న తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకొనైనా పెట్టుకోవచ్చండి. లేదు నేనైతే అప్పటికప్పుడే చేసేస్తున్నాను. అంతవరకు పొయ్యి పైన కడాయిలో నూనె వేడి చేశానండి. హై ఫ్లేమ్లో మంచిగా వేడైన తర్వాతనే నూనె ఇవి వేసుకోవాలి. వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు. ఇవి వేయగానే కదపొద్దండి. వేసిన కొద్దిసేపటికి ఇలా ఫ్రై అవుతాయి కదా, బబుల్స్ అనేటివి తగ్గిపోతాయి కదా, అప్పుడు ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలరు పైన క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చక్కగా తొందరగానే వేగిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. నేను ఇలా కొద్ది కొద్దిగా చిన్న కడాయిలో ఫ్రై చేస్తున్నానండి. అందుకే రెండు మూడు సార్లు ఫ్రై చేశాను, కొద్ది కొద్దిగా వేసుకుంటూ. మరీ ఎక్కువగా వేసి ఫ్రై చేయొద్దండి. ఆ నూనెలో ఎంత అయితే పడతాయో అంతే వేసుకొని కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. విడివిడిగా ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ విధంగా నేనైనా తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటాయి.
చూడండి, పైన క్రిస్పీగా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగే అయినా తినేసేయచ్చు. కానీ కొద్దిగా పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని పెద్దది ఒక రెండు టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇక్కడ ఒక పది పదిహేను వెల్లుల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. మంచిగా ఫ్రై అవుతే దాంతోపాటు తింటే చాలా రుచిగా ఉంటాయి. దీంట్లో కరివేపాకు ఫ్రెష్ది వేసుకోండి. కొద్దిగా కట్ చేసింది కొత్తిమీర కూడా వేసుకొని ఇవి మూడింటిని చక్కగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము అవి ఫ్రై చేసుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఈ రొయ్యలు వేసుకొని దీంట్లో ఒక వన్ టీ స్పూను మీరు చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు, గరం మసాలా అయినా వేసుకోవచ్చు అండి. ఒక వన్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఒక half teaspoon black salt వేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది. చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసి మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఆ మసాలా అంతా వాటికి రొయ్యలకు పట్టేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అవి వెల్లుల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యి, అదే అలాగే కరివేపాకు కూడా ఇలా మంచిగా ఫ్రై అయ్యి వీటితో పాటు తింటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, అది మసాలా అంతా ఈ రొయ్యలకు పట్టి చాలా రుచిగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. జస్ట్ ఇంతేనండి చేసుకోవటము. ఇలా వేడివేడిగా కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది అన్నంలో నంచుకోవటానికి కానీ, స్నాక్గా కానీ, ఇలా స్టార్టర్గా ట్రై చేసి చూడండి ఒకసారి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా రెస్టారెంట్ స్టైల్ బటర్ చికెన్ అండి. ఈ ఇంట్లోనే ఈ విధంగా చేశారంటే ఎప్పుడు బయట అసలు తిన్నే తినరు. ఇది బటర్ నాను, తందూరి రోటీ, అలాగే బగారా రైసు దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. క్రీమీగా చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకే కాదండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. అచ్చం బయట రెస్టారెంట్లో విధంగానే చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. తీసుకొని మంచిగా కడుక్కొని ఇలా పెట్టుకున్నానండి. దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచి వేసానండి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. మొత్తం లెమన్ అయినా పిండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒక one teaspoon chicken masala powder వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ మాత్రమే ఉప్పు వేసుకోండి. దీని ఈ చికెన్కి సరిపోయేంత మాత్రమే వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఇలా గట్టి పెరుగు వేసుకోవాలండి. నీళ్ళలాగా ఉన్నది వేసుకోవద్దు. ఒక రెండు టీ స్పూన్ల చిల్లీ పౌడర్ వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. దేన్ని దానికే వేసుకోవాలండి. అలాగైతే టేస్ట్ కరెక్ట్గా వస్తుంది, చక్కగా వస్తుంది. ఈ చికెన్కి సరిపోయే అంతనే కారం, ఉప్పు, ఈ మసాలాలు వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టేయాలి. అలాగైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఇది మసాలా చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక మూడు ఉల్లిపాయలు ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను.
ఇలా మనము కొత్తిమీర కాడలు ఉంటాయి కదండి, కొత్తిమీర కాడలు వేసుకోండి, సరిపోతుంది. ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కారం చూసుకొని వేసుకోవాలండి. అలాగే వీటిని వేసుకున్న తర్వాత కొద్దిగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగుతున్నప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూన్ సాజీరా వేస్తున్నాను. అలాగే ఒక అర టీ స్పూను లవంగాలు వేస్తున్నాను. కొద్దిగంత పట్టా వేసుకోవాలండి. దాల్చిన చెక్క వేసుకోవాలి. ఈ మసాలాలు మీరు తినే స్పైసీని బట్టి వేసుకోవచ్చు. అలాగే ఒక నాలుగు ఇలాచీ వేస్తున్నానండి. ఇవి నాలుగు వేస్తున్నానండి రెడ్ కాశ్మీరీ చిల్లీ. ఇవి వేయటం వల్ల మంచి కలర్ వస్తాయి. లేదా మీరు కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత ఇవి మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటుండాలండి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక సగం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇంత అల్లం వేస్తున్నానండి, పొట్టు తీసి మంచి కడిగి వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఒక పది వరకు కాజు వేస్తున్నాను. ఈ కాజు వేసుకుంటే మంచి గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు టమాటోలు అండి మంచిగా ఇలా కట్ చేసి వేసాను. టమాటోలు ఉల్లిపాయలు సమానంగా తీసుకోండి, అలాగైతే గ్రేవీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా మగ్గించుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. అవి మగ్గాలి, అలాగే ఫ్రై కూడా అవ్వాలండి. అలాగైతే రుచి చాలా బాగుంటుంది గ్రేవీ. ఈ విధంగా అయితే సరిపోతుందండి. చూడండి చక్కగా ఫ్రై అయిపోయినాయి, మగ్గినాయి. పచ్చిగా ఉండకుండా చూసుకోవాలి అంతే. ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకొని మిక్సీ పట్టుకోండి. అలాగైతే మిక్సీ జార్లు పాడవవు. ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవటమేనండి. దీంట్లో వాటర్ ఏమీ అవసరం ఉండవండి. ఇలా చక్కగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. కచ్చపచ్చగా ఉండకుండా చూసుకోండి. ఇలా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేస్తున్నానండి. దీంట్లో కొద్దిగా బటరు నూనె ఎక్కువనే పడుతుందండి, కానీ రుచి చాలా బాగుంటుంది. బటర్ వేసుకొని మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది ఇప్పుడు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను రెండు సార్లు ఫ్రై చేస్తున్నానండి. దీంట్లో ఈ ప్యాన్లో మొత్తం నాకు పట్టట్లేదు. ఇలా ఒకసారి ఒక సైడు ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడు చక్కగా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగైతే చికెన్ చక్కగా ఉడుకుతుంది, ఫ్రై అవుతుంది. ఇలా ఫస్ట్ వేసిన తర్వాత మూత పెట్టేస్తే చక్కగా ఉడుకుతుందండి. తర్వాత మూత తీసేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మూత పెట్టి ఫ్రై చేస్తే సరిగా ఫ్రై అవ్వదండి. స్టార్టింగ్ వేసినప్పుడు చికెన్ వేసినప్పుడు మూత పెట్టాలి, అలాగైతే తొందరగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసేసి కొద్దిసేపటికి మళ్ళీ ఇలా ఫ్రై చేసుకోవాలి. పైన ఏమో ఫ్రై చేసినట్టుగా క్రిస్పీగా ఉండాలి, లోపల చక్కగా ఉడకాలి చికెను. అలాగైతే రుచి చాలా బాగుంటుంది.
ఇలా నేను రెండు సార్లు వేసానండి. రెండు సార్లు ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నానండి. అది ఇప్పుడు ఒకటి పెద్దది మందపాటి కడాయి పెట్టుకొని పొయ్యి పైన ఒక టేబుల్ స్పూన్ మళ్ళీ బటర్ వేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి, రెండు వేసుకోండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదండి, అది వేసేసుకోవటమే డైరెక్టు. ఈ మసాలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక one teaspoon chilli powder వేస్తున్నానండి, కారం పొడి. మనము దేనికి దానికే వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. కావాలంటే తర్వాత చూసుకొని వేసుకోవచ్చండి. ఇందులో ఉప్పు తక్కువనే వేసుకోవాలి, అలాగైతేనే రుచిగా ఉంటుంది. ఒక వన్ టీ స్పూన్ వరకు మళ్ళీ చికెన్ మసాలా వేసానండి. వేసి చక్కగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఈ మసాలాని. అలాగైతే రుచి చాలా బాగుంటుంది. ఆ బటర్లో ఈ మసాలా ఫ్రై అవ్వటం వల్ల రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది చక్కగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నానండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మిగడు ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. వేసుకొని అంతా కలుపుకొని మళ్ళీ ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా నేను మిక్సీ జార్ కడిగే వేసానండి. కొద్దిగానే వేసుకోండి, నీళ్ళు అంత ఎక్కువ పట్టవు దీంట్లో. వేసుకున్న తర్వాత ఇలా అంతా మంచిగా కలుపుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది వేసేసుకోవాలి. ఇదంతా వేసుకొని మంచిగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇది ఎక్కువ వేసి ఉడికించిన అవసరం లేదు. ఇలా వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా పైన నూనె తేలితే సరిపోతుందండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా దీంట్లో కసూరి మేతి, అలాగే పైన కొద్దిగా గార్నిష్ కోసం మళ్ళీ ఫ్రెష్ క్రీమ్ వేసి ఇలా సర్వ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. రెస్టారెంట్ కంటే చాలా రుచిగా ఉంటుంది. ఇదైతే మంచి స్మెల్, చాలా బాగుందండి టేస్ట్. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా ఇంట్లోనే చేశారంటే ఎప్పుడు బయట తినరండి, అంత రుచిగా ఉంది. రెస్టారెంట్ స్టైల్ హరియాలి పన్నీర్ టిక్కా అండి. ఈ విధంగా ఇంట్లోనే చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో అందరు ఇష్టపడతారు. ఎప్పుడు బయట తినకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగంత కొత్తిమీర తీసుకున్నానండి, ఒక చిన్న కట్ట తీసుకున్నాను. అలాగే పుదీనా కూడా సేమ్ తీసుకోవాలి, సమానంగా తీసుకోవాలి. రెండు సమానంగా తీసుకొని ఇలా ఒలిచి చక్కగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి అండి, కారం పచ్చిమిర్చి కారం ఎలా ఉన్నాయో చూసుకొని తీసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఇవన్నింటిని తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక రెండు ఐస్ క్యూబ్స్ వేయటం వల్ల అది చట్నీ అనేది గ్రీన్గానే ఉంటుందండి, బ్లాక్ అవ్వదు. మనం పుదీనా వేసినప్పుడు ఒక్కొక్కసారి మిక్సీ పట్టినప్పుడు బ్లాక్గా అవుతుంది. అలా కాకుండా ఇలా గ్రీన్గానే ఉండాలి అంటే కొద్దిగా ఒక రెండు ఐస్ క్యూబ్స్ వేసుకోవటం వల్ల ఇలా గ్రీన్గా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు వందల గ్రాముల వరకే ఇక్కడ పన్నీర్ తీసుకున్నానండి. రెండు వందల గ్రాములు తీసుకున్నాను. తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా చిన్న ముక్కలైనా చేసుకోవచ్చు. నేను కొద్దిగా మీడియం సైజుగానే కట్ చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకున్నది ఉంది కదండి, అది వేసుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసి పట్టుకోవటం వల్ల ఇలా గ్రీన్గా చాలా బాగుంటుంది, లేకపోతే బ్లాక్గా వచ్చేస్తుందండి. ఐస్ క్యూబ్స్ వేసే పట్టుకోండి, లేదా ఐస్ క్యూబ్స్ లేవు అంటే కొద్దిగా కూల్ వాటర్ వేసైనా పట్టుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ అండి. ఇది వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఒక టేబుల్ స్పూను శనగపిండి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. మీ రుచికి తగినంత వేసుకోవచ్చండి. ఒక హాఫ్ టీ స్పూన్ చక్కెర వేసుకోవాలి. చక్కెర వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఒక పావు చెక్క నిమ్మరసం పిండుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల పైన క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత అంత చక్కగా ఆ పన్నీర్ ముక్కలకి ఇదంతా పట్టేటట్టు కలుపుకోవాలి. పైన పైన ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇప్పుడు అంతవరకు నేను ముందుగానే ఇలా చిన్న ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను స్లైసెస్ లాగా. కొద్దిగా తీసుకోండి. అలాగే ఇలా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా తీసుకుంటున్నానండి. మీరు రెడ్ ఎల్లో క్యాప్సికమ్ ఉంటుంది కదా, అవైనా తీసుకోవచ్చు. నాకు ఇంట్లో గ్రీన్వే ఉన్నాయండి, అందుకే ఇవే కట్ చేసి పెట్టాను. ఈ ఉల్లిపాయలకి ఆ క్యాప్సికమ్కి కూడా ఆ మసాలా అంతా పట్టేటట్టు ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇలాంటి స్క్రూస్ కానీ లేదా మీ దగ్గర టూత్ పిక్స్ ఉంటాయి కదండి, అవి దానికైనా గుచ్చుకోవచ్చు. లేకపోతే ఇలా డైరెక్ట్ అయినా పెనం పైన అయినా కాల్చుకోవచ్చు అండి. ఇలాంటిది తీసుకొని ఈజీగా దొరుకుతాయండి, ఎక్కడైనా దొరుకుతాయి, చిన్న చిన్న షాపులలో కూడా ఉంటున్నాయి ఇప్పుడు. ఇలాంటివి తీసుకొని వీటికి ఇలా గుచ్చుకోవాలి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా గుచ్చుకోండి. ఇలా అన్నీ గుచ్చి పెట్టుకున్న తర్వాత మ్యారినేట్ ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అంతవరకు పొయ్యి పైన ఒక పెనం వేడి చేసుకొని కొద్దిగంత బటర్ వేసుకుంటున్నానండి. బటర్తోనే కాల్చుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నూనె అయితే అంత రుచి రాదు, బటర్తోనైతే చాలా రుచిగా ఉంటుంది. ఇలా బటర్ వేసుకొని పెనంకంతా ఇలా బటర్ అనుకున్న తర్వాత ఇవి పెట్టేసి మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఒకవైపు ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ ఇలా అన్ని అన్ని వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాల్చుకోవాలండి.
లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చండి, అలాగైతేనే మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.